Profit and loss నుంచి మోడల్ 9 ప్రాబ్లమ్స్ చూసుకుందాం. 1 కిలో బదులు ఒక దుకాణదారు 500 గ్రాములు మాత్రమే ఇస్తే లాభ శాతం ఎంత అనేసి అంటున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. 1 కిలో అంటే ఎంత? 1 కిలో ఈక్వల్ టు 1000 గ్రాములు. తప్పుడు తూకం ఎంత? 500 గ్రాములు తప్పుడు తూకం. మనకి లాభ శాతం కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి? లాభ శాతం కనుక్కోవడానికి ఫార్ములా ఈక్వల్ టు నిజమైన తూకం మైనస్ తప్పుడు తూకం. తప్పుడు తూకం బై తప్పుడు తూకం ఇంటూ 100. ఇప్పుడు మనకి నిజమైన తూకం ఎంత? 1000 గ్రాములు మైనస్ తప్పుడు తూకం వచ్చేసి 500 బై తప్పుడు తూకం వచ్చేసి 500 ఇంటూ 100. 1000లో నుంచి 500 తీసేసినట్లయితే 500 బై 500. మనకి ఎంత మిగులుతుంది? లాభ శాతం వచ్చేసి 100%. లాభ శాతం ఈక్వల్ టు 100%. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.